Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. ఈరోజు ఎపిసోడ్ చూస్తే యష్మి పెరుగుతున్న తన గ్రాఫ్ని తనే తగ్గించుకుంటుంది అని నాకు అనిపించింది. ఎక్స్ట్రా కట్స్ చూసిన వాళ్ళకైతే అది క్లియర్ కట్గా అర్థమవుతుందన్నమాట. మామూలు మెయిన్ ఎపిసోడ్లో కూడా అలానే ఉంది. ఇక సోనియా అంటారా, వాళ్ళు ఎప్పుడూ అంతే కాబట్టి ప్రత్యేకంగా చెప్పుకునేదేం లేదు. విష్ణు అదే ఈ అమ్మాయి ఎవరు, యష్మినే ఒక్కొక్క వారం ఒక వారం బాగా గ్రాఫ్ పెంచుకుంటుంది, మరో వారం తనే తగ్గించుకుంటుంది అని నాకు అనిపించింది. ఇక టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్, బెలూన్ టాస్క్, అదే వెయిట్ పట్టుకోవాలి. నబీలు అలాగే పృథ్వీ వెళ్ళారు. దానికి మధ్యలో బోర్ కొట్టకుండా బిగ్ బాస్ ఏవో ఒకటి చిన్న చిన్న టాస్క్లు ఇచ్చాడు. పాట వాళ్ళలో వాళ్ళే పాట పాడమన్నారు. పృథ్వీ పాడాడు, మణికంఠ పాడాడు. మణికంఠ పాడుతున్నప్పుడు యష్మి వాళ్ళు ఇంకాస్త డీమోటివేట్ అవుతారు అని చెప్పి సెటైర్ వేసింది. అలాగే పృథ్వీ పాడాడు. ఈ పాట ఎవరి కోసం అని నబీల్ అడిగితే హౌస్లో అయితే విష్ణుప్రియ కోసమే అని అన్నప్పుడు విష్ణుప్రియ బాగా తెగ సిగ్గుపడిపోయిందనమాట. అప్పుడు విష్ణుప్రియ ఫేస్ కూడా చాలా బాగుంది. తర్వాత ఏదో ఒకటి మాట్లాడిస్తూ బిగ్ బాస్ మణికంఠ మీరు వీళ్ళలో ఎవరిని తీసేయాలనుకుంటున్నారు అని అంటే విష్ణుప్రియ అదే నబీల్కి ఆల్రెడీ పెయిన్ ఉంది కాబట్టి నబీల్ని తీసేస్తాను అని చెప్పి చెప్తే అది విన్న విష్ణుప్రియ మణికంఠ నీ గుండు పగల కొడతా అని చెప్పింది. అది విన్న హౌస్ మేట్స్ అందరూ బాగా నవ్వుకున్నారు. మనకు కూడా టీవీ చూస్తున్న మనకు కూడా బాగా నవ్వు వచ్చిందనమాట. మొత్తానికైతే ఈ ఆడపిల్లలందరూ కలిసి సరదా సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఆపోజిట్ టీం గురించిన విశ్లేషణ కూడా బాగానే చేసుకుంటున్నారు అని నాకు అనిపించింది. ఇక ఇక్కడ పృథ్వీ ఈ టాస్క్ గెలవడంతో అసలు ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్. కాంతారా టీం నుంచి ఒకళ్ళని ఎలిమినేట్ చేయాలని శక్తి టీం మీద ఆ బాధ్యతను అప్పగించాడు. అసలు గొడవ పెట్టిందంతా బిగ్ బాస్. వాళ్ళ టీంలో వాళ్ళు డిస్కస్ చేసుకొని నిన్నట్లాగా వీళ్ళు కూడా వాళ్ళ టీంలో వాళ్ళు డిస్కస్ చేసుకుని ఒకరిని తీసేయాలి అని చెప్తే ఏముండేది కదా. అక్కడ మొదలైంది రచ్చ. నిఖిల్ నబీల్ని తీసేస్తున్నాం బిగ్ బాస్ అని చెప్పంగానే ప్రేరణ తన వాయిస్ విప్పింది. అదంతా నేను ప్రోమోలో చెప్పేశాను. ప్రోమోలో నేను ఏదైతే చెప్పానో యాజ్ it ఈజ్గా అదే జరిగింది. మణికంఠ తనకు తానుగా సాక్రిఫైస్ చెయ్యలేదు కాబట్టి సోనియా తను సాక్రిఫైస్ చేశాడు అని చెప్పినప్పుడు మణికంఠ ఒప్పుకోలేకపోయాడు. తర్వాత బయటకు వచ్చినాక అసలు ముగ్గురు పడి అతని మీద అసలు మెంటల్ టార్చర్ పెట్టారు అని నాకు అనిపించింది. అందుకే నేను అసలు ముగ్గురు కలిసి అతని మీద పడడంతో నేను తప్పు చేశాను, మీరెందుకు బ్యాడ్ అవుతారు, టీం ఎందుకు బ్యాడ్ అవుతుంది, అక్కడ అంత అర్థం లేదు అని ఎంత వివరం చెప్పినా నువ్వన్నీ ఇదన్నా మానుకో, ఇట్లా వాదించడం మానుకో అని చెప్పి సోనియా అనడం, యష్మి ఏమో నీకు క్లారిటీ లేదా అనడం, నువ్వు అసలు లోపల ఎందుకు అలా మాట్లాడావు అని చెప్పి పృథ్వీ అనడం, సీత ఏమో అసలు నిఖిల్తో మాట్లాడుతుంది, మీరు మణికంఠని ఏ బేసిస్ మీద తీసేశారు, అసలు మనం అందరం ఏమనుకున్నాము, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కోసం అందరం కలిసి పోరాడదాం, వైల్డ్ కార్డ్ రాకుండా చేద్దాం అన్నాం కదా, ఇప్పుడు మా గ్రూప్లో నబీల్ స్ట్రాంగ్ ప్లేయర్, ఆయన్ని ఎందుకు తీసేశారు అని చెప్పి సీత అడిగింది. దానికి నిఖిల్ తను మణి తనకు తానుగా సాక్రిఫైస్ చేస్తాను అని అన్నాడు అని ఏదో వివరణ ఇవ్వబోతే సీత సూటిగా అడిగిందనమాట. సుత్తిగా సూటి లేకుండా సుత్తిగా అడిగింది, చిచి సుత్తి లేకుండా సూటిగా అడిగింది. ఏదైతే ఏమి సాక్రిఫైస్ అనేది కూడా అందరం డిస్కస్ చేసుకొని నువ్వు ఒప్పుకుంటేనే జరిగింది కదా, మీరు చేసిందే కదా, మీ ఓన్లీ అతని డెసిషన్ మీదే వెళ్ళరు కదా, గ్రూప్ అంతా కలిసి ఓట్ చేస్తేనే కదా అది జరిగేది అని చెప్పి ఖచ్చితంగా అడిగిందనమాట. సీతలో ఉన్న క్లారిటీకి అడిగిన విధానానికి మాత్రం హ్యాట్సాప్ చెప్పాలి అని అనిపించింది. అలాగే వాళ్ళ టీం సభ్యులందరూ తలా ఒక మాట మాట్లాడుతుంటే నేను వచ్చే వరకు మీరు ఎవరు ఏం మాట్లాడద్దు అని చెప్పి నిఖిల్తో మాట్లాడడానికి తేల్చుకోవడానికి వెళ్ళిందనమాట. అయినా బయట వీళ్ళ డిస్కషన్ ఆగలేదు. అసలైతే ఫస్ట్ దీనికి తెర తీసింది మాత్రం ప్రేరణ. అసలు ప్రేరణ ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా మాత్రం తన గొంతు విప్పుతుంది. పొరపాటు కాదు అది బిగ్ తన వైపు నుంచి తన పాయింట్ పెట్టాల్సిన విషయమే, తను స్టాండ్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు మాత్రం కరెక్ట్గా తీసుకుంటుంది. తన కోసం తనైనా, అది క్లాన్ కోసమైనా దేనికోసమైనా. అందుకే ప్రేరణను అంత ఇష్టపడి సీత తనకు ఫెయిర్ పోటీ కావాలి అని చెప్పి మొన్న క్లాన్కి జరుగుతున్న క్లాన్ చీఫ్ కోసం జరుగుతున్న పోటీలో ప్రేరణని చివరి దాకా ఉంచింది సీత. ఇక మణికంఠ విషయానికి వస్తే శక్తి టీము మణికంఠకి మెంటల్ ఎక్కించింది అని నాకు అనిపించింది. నిజంగా అసలు నేను ప్రోగ్రామ్ చూస్తున్నప్పుడే మా వారితో అనేసాను అనమాట, మెంటల్ ఎక్కిస్తున్నారు మణికంఠకి, మెంటల్ ఎక్కిస్తున్న శక్తి టీం ఇదే నా తమ్నైల్ ఈరోజు అని చెప్పి నాకు అనిపించింది. ఇక నిఖిల్ అయితే తన వెర్షన్ ఏదో తను చెప్తున్నాడు. తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా కట్స్లో చూపించారా మెయిన్ ఎపిసోడ్లో చూపించారా నాకు గుర్తులేదు, కానీ నువ్వేమీ వీక్ కాదురా, నువ్వు స్ట్రాంగే, నువ్వేం చేస్తున్నావంటే ఇక్కడ ఒక మాట మాట్లాడుతున్నావు, మళ్ళీ తర్వాత వచ్చేటప్పటికి ఆ మాట మాట్లాడి మార్చి మాట్లాడి నువ్వే కాంట్రడిక్ట్ చేసుకుంటున్నావు, అయితే భూమి మీదన్నా ఉండు లేదంటే నీళ్ళలో అన్నా దూకేసాయి అని చెప్పాడు. అదే పట్టుకొని నబీల్ కూడా అవ్వ అన్న అవ్వు, అవ్వ అంటే అవ్వ అన్న అవ్వు, లేకపోతే బువ్వ అన్న అను అని చెప్పి ఏదో తన వెర్షన్ కూడా అలాంటిదే చెప్పాడనమాట. ఈరోజు జరిగిన ఎపిసోడ్లో నాకు ప్రేరణ నచ్చినా కానీ మణికంఠని అసలు తను ఇష్టపూర్వకంగా సాక్రిఫైస్ చెయ్యలేదు కాబట్టి తను అలా మాట్లాడాడు. నేను ప్రోమోకి సంబంధించిన రివ్యూ చేశాను. దానిలో ఉన్న విషయం ఏంటి అంటే ప్రోమో రివ్యూ చూడని వాళ్ళకి అర్థం అవడానికి చెప్తున్నాను. తను మీ వాళ్ళందరూ వరుసగా మణికంఠ పేరు చెప్తుంటే ఎవరిని తీసేయాలి అన్న డిస్కషన్ వచ్చినప్పుడు మణికంఠ తనకు తానుగా నా నాకు మెంటల్ స్ట్రెంగ్త్ ఉంది, దాన్ని సోనియా రీప్లేస్ చేయగలదు. నాకు ఫిజికల్ స్ట్రెంగ్త్ కూడా ఉంది, దాన్ని విష్ణు రీప్లేస్ చేయగలడు. కాబట్టి మన క్లాన్ ముందుకు వెళ్ళడానికి ఎవరో ఒకళ్ళు తప్పుకోవాలి, ఇది బిగ్ బాస్ పెట్టిన రూల్ కాబట్టి నేను సాక్రిఫైస్ చేస్తాను అని చెప్పి మణికంఠ ఒక క్లారిటీ ఇచ్చాడు. ఇందాక నీకు సోనియా తను సాక్రిఫైస్ చేశాడు అన్న మాటకి తను చెప్పాడనమాట. తను తనకు తానుగా సాక్రిఫైస్ చేయలేదు, వాళ్ళు నిన్ను తీసేయాలి, తనను తీసేయాలి అనుకున్నప్పుడు సాక్రిఫైస్ చేశాడు కాబట్టి తను ఆ పాయింట్ మాట్లాడాడు. దానికోసం రాక్షసుల్లాగా మణికంఠ మీద పడి పోట్లాడడం మాత్రం నాకు నచ్చలేదు. సరే, అందుకే నేను ఈరోజు మణికంఠకి ఓటు వేసి ఈరోజు వరకు మాత్రం మణికంఠకి వేశాను. తను సర్వైవ్ అయితే బాగుంటుంది అని నాకు అనిపించింది. మరి మీరు ఎవరికైనా ఓటు వేశారా? అసలు ఎవరికి వేస్తున్నారో కింద కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.